శ్రీకామేశ్వరి జయ కామేశ్వరి జయ జయ కామేశ్వరి. ఇలనందు మా వంశ ఇలవేల్పు వైతివి కామేశ్వరి పేర కామ్యమీయ. ఇలనందు మా వంశ ఇలవేల్పు వైతివి కామేశ్వరి పేర కామ్యమీయ. మద్వంశ పురుషులు మరువక కొలిచేరు తరములు మారిన తలమునందు. మద్వంశ పురుషులు మరువక కొలిచేరు తరములు మారిన తలమునందు. క్షంతవ్యుడను నేను క్షమింపవేడద మన్నించు బిడ్డగా మమత జూపు. క్షంతవ్యుడను నేను క్షమింపవేడద మన్నించు బిడ్డగా మమత జూపు. కొలిచేను భక్తితో కులదేవతవు మాకు, కొలిచేను భక్తితో కులదేవతవు మాకు. భుక్తి ముక్తులనీయ భువిననెప్పుడు, భుక్తి ముక్తులనీయ భువిననెప్పుడు. మరువ జీవిత కాలము మనసునందు, మరువ జీవిత కాలము మనసునందు. అవని నందున నీవు మా అమ్మగాన, అవని నందున నీవు మా అమ్మగాన. కొలిచి పిలుచుటరావంతు కోర్కె దీర్పవంతు నీది. కొలిచి పిలుచుట నా వంతు కోర్కె దీర్పవంతు నీది. కామేశ్వరి వరములీయా, కామేశ్వరి వరములీయా. ఇది శ్రీ కోపల్ల హనుమంతరావు గారి బడ్డ కామేశ్వరీదేవి స్తుతి స్తోత్రము సంపూర్ణం.